నమస్తే అండి. ఆపాతమధుర గీతాలు సభ్యులకి మీ అందరికీ మా పాటలన్నీ నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. చాలామంది రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు, మాకు మేము కూడా పోస్ట్ చేస్తామండి, మాకు అవకాశం ఇవ్వండి అని. ఇంతకుముందు ఏంటంటే కొన్నిసార్లు ఇచ్చివ్వడం జరిగింది మనం, కానీ ఏవేటో వేరే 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 ఏవేవో పెడుతున్నారు. పర్సనల్గా పాడినవి ఎవరైనా ఇంటి దగ్గర కూర్చుని స్మూల్లోనూ వాటిల్లోనూ పాడిన వాటిని వీటిని వాటిని అన్నింటినీ పోస్ట్ చేస్తున్నారు. నేను గ్రూప్ పెట్టింది ఎందుకంటే ఓన్లీ మధుర గీతాలు అందించడానికి మాత్రమే, అలాంటి వాటి కోసం కాదు. దానికోసం అన్ని అన్నీ అన్నీ డిలీట్ చేసుకోవటం, ఇంకా అవన్నీ డిలీట్ చేసి మిగతా ఏ అయితే మంచిగా ఉన్నాయో వాటిని పోస్ట్ చేయటం, ఇలా కంటిన్యూస్గా జరుగుతూ ఉంది. ఇది ఎందుకో నాకు, ఎందుకంటే నాకు ఒక పెద్ద డబుల్ పనిలా ఉంది అది నాకు. అందుకోసమనే నేను మీ అందరికి ఆప్షన్ లేకుండా చేయడం జరిగింది. అంతే వేరే ఉద్దేశం ఏం లేదు. ఓన్లీ అడ్మిన్లు పోస్ట్ చేయాలని చెప్పని పెట్టాం. మళ్ళీ ఇప్పుడు ఇంకొక సభ్యుని కోరిక మీద మళ్ళీ ఇవ్వటం జరిగింది వాళ్ళ నుంచి. కానీ దాన్ని దుర్వినియోగం మాత్రం చేయకండి. ఎట్టి పరిస్థితుల్లో ఏదైనా పాటలు ఉంటేనే పెట్టండి, లేకపోతే లేదు, అసలు ఏం చేయవద్దు. అనవసరంగా దాని మీద మళ్ళీ నేను కొంతమందిని డిలీట్ చేయటం, కొంతమందిని ఇలా చేయటం బాగుండదు, నాకు కూడా నచ్చదు అలాగా, అర్థం చేసుకోండి. ఇక పాటల విషయానికి వస్తే నాకు చిన్నప్పటి నుంచి బాగా ఇష్టం పాటలంటే. అవి వింటూనే నేను ఎన్నో బాధలు మర్చిపోతుంటాను, ఎన్నో ఆనందాలని నా హృదయంలో దాచిపెట్టుకుంటాను. కొన్ని పాటలు, వాటితో నాకున్నటువంటి అనుబంధం, వాటితో నాకున్నటువంటి జ్ఞాపకాలు, ఇవన్నీ గుర్తు చేసుకుంటూ ఆనందపడుతూ ఉంటాను. అందుకే నాకు ఆ గ్రూప్ అంటే నాకు చాలా ఇష్టం. అలాగే చందమామ కథలు, ఈ రెండు గ్రూప్స్ అంటే నాకు ఇష్టం. చందమామ కథలు కూడా అంతే. నాకు మా చిన్నతనంలో మా తాతగారు ఏం చెప్పకపోయినా నేనే ఒక తాతను అనుకోండి, లేకపోతే నేనే చందమామను అనుకోండి, ఏదో కథ చెప్తున్నాం మీకు, కొన్ని కొన్ని అందించాలని ట్రై చేస్తున్నాం. ఈ రెండు గ్రూప్స్ నేను పెట్టిన వాటిలో నాకు చాలా ఇష్టమైన గ్రూప్స్, రెండు కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది. కానీ ఇంకా రావాలి మీ దగ్గర నుంచి, ఇంకా ఏమన్నా ఈ పాట కావాలని చెప్పని మీరు అడగాలి, ఇంకొకటి ఏదైనా చేయాలి, అలాంటివన్నీ నాకు ఆనందాన్ని కలిగిస్తాయి. ఇక ముందు కూడా మంచి మంచి పాటలు అందించాలని అనుకుంటున్నాను. దానికి మీ అందరి సపోర్ట్ అవసరం, మీ అందరి సహకారం అవసరం, మీ అందరి తోడ్పాటు అవసరం. ఎందుకంటే గ్రూప్లో పదివేల మందికి ఎక్కువ కనపడుతున్నారని మొన్నే నేను మెసేజ్ పెట్టాను. కానీ ఒక పాట పెడితే కనీసం ఇరవై ఇరవై మంది కూడా సరిగా చూస్తున్నట్టుగా రావటం లేదు. ఇరవై మంది రెస్పాన్స్ ఇస్తున్నారు, ఇరవై నుంచి ముప్పై మంది. అది నాకు ఎందుకో నచ్చట్లేదు. లేదు, మనం ఆ పాటలు నచ్చట్లేదా లేకపోతే ఇంకోటి, ఆ పాటలు నచ్చకపోతే హ్యాపీగా చెప్పండి, ఆ పాటలు మనం మానేద్దాం.
అలాగే నేను I'm not expecting ఒక టెన్ థౌజండ్ రావాలి, టెన్ థౌజండ్ ఉన్నారు కాబట్టి టెన్ థౌజండ్ మెంబర్స్ కూడా అలా వ్యక్తం చేయాలనేది మాత్రం నేను కోరుకోను. చాలామంది నిద్రాణంగా ఉంటూ ఉంటారు, అంటే కనపడకుండా ఉంటారు, ఎక్కడో బ్యాక్ సైడ్ సపోర్ట్ చేస్తూ ఉంటారు. Those people also ఉంటారు, నాకు తెలుసు ఆ విషయం. But still I want some support, at least hundred, one two hundred or three hundred or thousand. These many people they have to see and అక్కడ ఎక్స్ప్రెస్ చేయాలి అట్లీస్ట్ బాగుందా బాగాలేదా. ఎవరైనా పెడుతూ ఉంటారు, పాపం చాలామంది పెడుతుంటారు, ఈ మధ్య మెంబర్స్ కూడా పెడుతున్నారు. అవన్నీ మీరు హర్షించండి. అలాగే మా చందమామ కథలు యూట్యూబ్ ఛానల్ కూడా మీ మన దగ్గర లింక్ పెట్టాను కదా, ఆ లింక్ కూడా మీరు తీసుకోండి, లింక్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేయండి, మా కథలు కూడా వింటూ ఉండండి. ఎందుకంటే మీరు ఇక్కడ క్వాలిటీ చూస్తున్నారు, మీ ఆపాత మధురాల గీతాల్లో మనం పెట్టేటటువంటి పాటల్ని క్వాలిటీ చూస్తున్నారు. The same quality మీరు మీరు అక్కడ కూడా చూస్తారు, చందమామ కథల్లో కూడా. ఆ ఉద్దేశంతోనే నా మీద నమ్మకంతో దాన్ని సబ్స్క్రైబ్ చేయమని మీ అందరిని అడుగుతున్నాను. మీరందరూ పాజిటివ్గా రెస్పాన్స్ ఇస్తారని కోరుకుంటూ పాటలు మాత్రం మంచి మంచి పెట్టండి, ఎక్కడెక్కడ ఏవో పెట్టమాకండి. Thank you very much. నన్ను అర్థం చేసుకోండి. Thank you. మళ్ళీ మన గ్రూప్ మంచి పేరని రా ఉందని ఉండాలి, కానీ ఆ గ్రూప్లో ఏం బాగుండవు అలాంటివి రాకూడదు అనేది నా ఉద్దేశం. Thank you.